మొత్తానికి కాళేశ్వరం విషయంలో రేవంత్ రెడ్డి తాను అనుకున్న వ్యూహాన్ని సక్సెస్ఫుల్ గా అమలు చేస్తున్నారు. రెండేళ్ల పాటు టన్నుల కొద్దీ బురద తెచ్చిపోసిన మేడిగడ్డకు రిపేర్కు టెండర్లు పిలిచేశారు. ప్రభుత్వానికి ఒక్క రూపాయి ఖర్చు కాకుండా రిపేర్ చేస్తామన్న నిర్మాణ సంస్థను తెలంగాణ నుంచి పారిపోయేలా చేసిన వారం రోజులకే మేడిగడ్డ రిపేర్లకు టెండర్ నోటిఫికేషన్ వచ్చింది. భారీ ప్రాజెక్టుల నిర్మాణంలో ఆరితేరిన ఎల్ఎన్టీ కంపెనీని తెలంగాణ నుంచి విజయవంతంగా పారిపోయేలా చేశారు. హైదరాబాద్ మెట్రోను నిర్మాణం చేసి మరో డెబ్బై సంవత్సరాలు లీజుకున్న ఎల్ఎన్టీ అధికారులు ఏదో అన్నారని వారిని అరెస్టు చేయిస్తామని బెదిరించారు. ఆ తర్వాత క్రమంగా వారికి ఊపిరాడకుండా చేసి మెట్రోను వదులుకునేలా చేసి వెళ్లగొట్టారు. మేడిగడ్డ బరాజ్ ని నిర్మాణం చేసింది కూడా ఎల్ఎన్టీ కంపెనీయే. బరాజ్ లో రెండు పియర్స్ కుంగిపోయిన తర్వాత ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ లో భాగంగా ఒక్క రూపాయి ఖర్చు ప్రభుత్వానికి లేకుండా తానే రిపేర్ చేయడానికి నిర్మాణ సంస్థ అంగీకరించింది. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అందుకు అంగీకరించలేదు, ఎంత మాత్రం అనుమతించలేదు. కాళేశ్వరం కూలేశ్వరం అన్నారు. లక్ష కోట్ల సొమ్ము బూడిద పాలైందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అస్సలు పనికిరాదు పొమ్మన్నారు. ఏడాదిన్నర పాటు ఈ ప్రచారాలు, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు, విచారణ కమిషన్ల ఘోషతో అల్లల్లాడించారు. అసెంబ్లీలో వీరంగాలు వేశారు. సామాజిక మాధ్యమాల్లో తెలంగాణ మేధావులమని మెడలో తాడుగట్టుకుని తిరిగేవారితో ప్రసంగాల ప్రవచనాలు చెప్పించుకుంటూ వచ్చారు. అత్యంత వినయంగా ఉన్నట్టు నటించేవారు కళ్ళు లేని వారే కాదు, కళ్ళుండి చూడలేని గుడ్డివారు, నోటికి చేతులు అడ్డం పెట్టుకుని పాటలు పాడుకునేవారు, తమను తామే తెలంగాణగా భావించేవారు కాళేశ్వరంపై ఒకటే రికార్డు ప్లే చేస్తూ వచ్చారు. ఇక మీడియాలో కొందరు పాత్రికేయులైతే ఊగిపోయారు, ఇప్పటికీ ఊగిపోతున్నారనుకోండి. కేసీఆర్ తెలంగాణకు తీరని ద్రోహం చేశారన్నట్టుగా పుంఖాను పుంఖాలుగా విశ్లేషణలు చేశారు. యూట్యూబుల్లో సెన్సార్ లేకుండా మాట్లాడారు. ఎల్లంపల్లి కాంగ్రెస్ కట్టిందన్నారు, మల్లన్న సాగర్ వైఎస్ఆర్ కట్టారన్నారు, కాళేశ్వరంలో మేడిగడ్డ తప్ప మిగతావన్నీ తామే కట్టారన్నారు. కాళేశ్వరం అంటే మేడిగడ్డ మాత్రమే, దాని నిర్మాణంలోనే లక్ష కోట్లు దిగమింగారంటూ ఊదరగొట్టారు. ఎల్లంపల్లిలోకి నీళ్లు వస్తే అవి కాళేశ్వరంవి కావన్నారు. గాయత్రి, అన్నపూర్ణ, మేడారం పంపులు నడిస్తే అవి కాళేశ్వరంలో భాగం కావన్నారు. రంగనాయక్ సాగర్ దగ్గర నీళ్లు వదిలితే అవి కాళేశ్వరం నీళ్లు కావన్నారు. మెల్లమెల్లగా కాంగ్రెస్ ప్రభుత్వం తన అసలు ముసుగు తీయడం మొదలైంది. మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ కు నీళ్లు తీసుకొచ్చి ఇవ్వడానికి రంగం సిద్ధం చేసుకుంది. అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం కొండపోచమ్మ నుంచి హైదరాబాద్ కు నీళ్లు తెచ్చే ప్రతిపాదనకు గండికొట్టి కేశవాపూర్ రిజర్వాయర్ నిర్మాణాన్ని ఆపేసి మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తెస్తామని గండిపేటలో కొబ్బరికాయ కొట్టారు. మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కదా అని ప్రశ్నించగానే అబ్బెబ్బే అది వైఎస్ఆర్ కట్టింది అంటూ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తే వేల మంది జనాల్లో జంకు గొంకు లేకుండా చెప్పుకొచ్చారు. ఇప్పుడిక మేడిగడ్డ వంతొచ్చింది. ఉచితంగా నిర్మాణం చేస్తానన్న ఎల్ఎన్టీ వెళ్లిపోయింది. ఇక్కడ మెట్రో నుంచి వెళ్లగొట్టారు, మేడిగడ్డలో అడ్డుకున్నారు. మెట్రో నుంచి వెళ్లిపోయిన వారం రోజుల్లో మేడిగడ్డ రిపేర్లకు టెండర్ పిలిచారు. గమ్మత్తేంటంటే అంతకు ముందే మేడిగడ్డ బరాజ్ పటిష్టతపై పరీక్షలు నిర్వహించినట్టు సమాచారం. ఈ పరీక్షల్లో తొంభై ఎనిమిది శాతం నాణ్యతతో ఉన్నట్టు తేలిందని తెలుస్తోంది. ఈ విషయాన్ని మాత్రం బయటకు తెలియకుండా ప్రభుత్వం చాలా జాగ్రత్త పడుతున్నట్టుంది. ఎల్ఎన్టీ మీద ఒత్తిడి మీద ఒత్తిడి తెచ్చి అరెస్టు చేయిస్తామని బెదిరించి మరీ వెళ్లగొట్టిన తర్వాత తీరిగ్గా టెండర్లు పిలవటంలోని మర్మమేమిటి? మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ మంచినీళ్ల ప్రాజెక్టు బాధ్యతలు ఎవరికి దక్కబోతున్నాయి? మేడిగడ్డ రిపేర్ పనులు ఎవరికి అప్పజెప్పబోతున్నారు? వీటన్నింటి వెనుక అసలు మర్మమేమిటి? ఈ ప్రశ్నలకు కాలమే జవాబు చెప్పాలి.